నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూలై మాసం విశేషంగా ఆషాఢ మాసం సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ ఈ నెల వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ధైర్యం ఎక్కువ నాన్న, దేనికి వెనకాడరు. ఒక 10 మంది స్నేహితులు ఒకళ్ళకి ఉంటే ఈ 10 మందిలో ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు గొడవలకు ముందు అడుగేస్తారు. మాట్లాడేటువంటి తత్వం కూడా కఠినంగా ఉంటుంది, కానీ మంచి మనస్సు ఉంటుంది. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్, ముక్కు సూటితనం అంటాను చూడండి, ఓపెన్ మైండ్, ఫిల్టర్లెస్, ఒకటే మాట, వాళ్ళు ఏదనుకుంటున్నారో అదే మాట్లాడతారు.
స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తారు.
రెండో దాని గురించి ఎవరన్నా పక్క వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నా ఏ ఆపేద్దు సుత్తి ఇట్లా మాట్లాడతారు. అంటే స్ట్రైట్, వాళ్ళకి కావలసిన పాయింట్ ఏదో అది మాత్రమే మాట్లాడేటువంటి ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ మెంటాలిటీ, ధైర్యవంతులు, ఎలాంటి పరిస్థితులనైనా సరే ఎదుర్కొనేటువంటి ఒక గొప్ప లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళు. జూలై మాసంలో సింహరాశి వారి ప్రభావం చూసుకుంటే వీరికి కర్కాటక రాశి వారి లాగానే వీరు కూడా అమితమైనటువంటి కష్టాలు, ముఖ్యంగా అప్పులు ఇచ్చారా వెనక్కి రావు, ఇహంతే దానం అనుకుని ఇవ్వండి, మళ్ళీ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి దానం అయితే దాని గురించి నిశ్చింతగా ఉండొచ్చు.
ఇంకా దానం చేసినట్టే అనుకోవడం.
అలాంటి పరిస్థితుల్లో అయితే మాత్రమే ఎదురు వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వండి, లేకపోతే ససేమిరా ఇవ్వవద్దు. ఇంకోటి కూడా చెప్తాను, ఎంత అవసరమైనా ఉన్న వాటితో సర్దుకోండి తప్పితే అప్పులు చేయవద్దు. ఈ సమయంలో చేసిన అప్పులు మీ భవిష్యత్తుకి తిప్పలకి దారితీస్తాయని చెప్తాను, తిప్పలు పట్టడానికి. కాబట్టి కొంచెం ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. అలాగే ఆరోగ్య భంగం ఈ రాశి వాళ్ళకే, వీళ్ళ పెద్దవాళ్ళ సంగతి తీసి పక్కన పెడదాం, ఈ రాశి వాళ్ళకే కొంచెం ప్రమాదకరంగా మారుతుంది. అలాగే వాహన ప్రమాదాలు సూచిస్తూ ఉన్నాయి, చాలా జాగ్రత్త. దూర ప్రయాణాలు అసలు రద్దు చేసుకోండి, వాయిదా వేయడం తీసి పక్కన పెడితే రద్దే చేసుకోండి అసలు. ఇవి ఈ నెలలో అసలు అవ్వదు.
వెళ్ళినా కూడా పని అవ్వదు వీళ్ళకి.
పైగా వాహన ప్రమాదాలు, తద్వారా ఆరోగ్య భంగాలు, డబ్బులు ఖర్చులు, ఇట్లాంటివి ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే మోకాళ్ళ దగ్గర నుంచి కింద పాద భాగం కానీ శిరోభాగం కానీ అమితంగా దెబ్బలు తినేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్త అవసరం. దీంతో పాటుగా లోతుగా ఆలోచించకండి.
దాని ద్వారా కూడా మెంటల్ డిప్రెషన్, బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించినటువంటి, అంటే బ్రెయిన్కి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితి కూడా సూచిస్తూ ఉన్నది. కొంచెం
పదే పదే ఒక దాన్నే ఆలోచించడం, మనసులో పెట్టేసుకోవడం, అదంతా కూడా
నాకెందుకు జరుగుతుంది, నాకు మాత్రమే జరుగుతుంది, ఇలాంటి ఆలోచన వదిలేసేయండి. తప్పనిసరిగా రాబోయే రోజులు బాగున్నాయి. దానే చెప్పా, సింహం అంటే సింహమే, దాంట్లో అనుమానం ఏం లేదు. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా ముందుకు లాక్కొని రాగలుగుతారు. కానీ ఇలాంటి పరిస్థితులు డిప్రెషన్కి గురి అవ్వకండి. మనమే మెంటల్గా డిప్రెషన్కి గురి అయిపోతే ఇంకా మన పనులు చేసేది ఎవరు ఉంటారు కదా. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించవు నాన్న. వాళ్ళకు కూడా ఇక రేపు పొద్దున మన ఇంటర్వ్యూ అబ్బా చాలా బాగా ఇచ్చొచ్చాను రా, మనకి రేపు పొద్దున ఉద్యోగం వస్తుంది అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా నిరాశ ఎదురయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. వ్యాపార పరిస్థితుల్లో కూడా కష్టకాలమే. వ్యాపారపరమైనటువంటి దాంట్లో కూడాను పెట్టుబడులు పెట్టి, ఇప్పుడు ఓ మాట చెప్తాను అన్న, అంటే లైక్ ఊరికే ఉదాహరణ కోసం చెప్తున్నా, ఎగ్జాంపుల్ కోసం. బంగారం 1,00,000 రూపాయలు ఉంది. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయి కదా, మనం ఇప్పుడు పెడితే రాబోయే రోజుల్లో 1,10,000 అవబోతుంది. మనం ఇప్పుడు పెట్టుబడి పెట్టేస్తాం, నెక్స్ట్ మంత్కి అమ్మేసుకుంటాం, గ్యారంటీ తులానికి 10,000 రూపాయలు లాభం తీసుకుంటాం అనుకునేటువంటి పరిస్థితుల్లో 1,00,000 రూపాయలు పెట్టి కొన్నారా, అది 90,000కి దిగిపోతుంది.
అది వీళ్ళ పెట్టడం వల్ల అలా జరుగుతుందా, లేదంటే గ్రహస్థితి వల్ల కారణం అంటారా?
గ్రహస్థితి అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. వీళ్ళు ఏదైతే కొంటారో దానికి తగ్గ ఆలోచన ఏదైతే వీళ్ళ ఊహ ఉంటుందో ఎక్కడ రీచ్ అవ్వడం అనేది జరగదు. పైగా కాస్త నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి పెట్టుబడులు ఎక్కడా పెట్టవద్దు, ఎవరిని నమ్మవద్దు. ముఖ్యంగా దీంట్లో సన్నగా వెడల్పు ముఖంతో, అంటే కాస్త వెడల్పుగా ఉంటుంది ముఖం, సన్నగా ఉంటారు, పొడవుగా ఉంటారు, కలర్ తక్కువగా ఉంటారు, సామాన్య రంగులో ఉంటారు. ఇట్లాంటి వ్యక్తులు చాలా ప్రమాదకారిగా మారబోతున్నారు వీళ్ళకి. తద్వారా అనవసరమైనటువంటి గొడవలు, మాట పట్టింపులు, ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకు కూడా ఎక్కువగా గొడవలు జరగటం, అది ఇంటి దాకా రావటం, ఇంట్లో ఉన్నటువంటి సంసార వాతావరణం కూడా సుఖవంతంగా ఉండేటువంటిది కూడా పాడైపోవటం, తద్వారా పరువు నష్టం వాటిల్లటం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా ఎక్కువ అవసరం. అలా అని చెప్పి వేరే మెయింటైన్ చేయమని కాదు, అలాంటివి అసలు వదిలిపెట్టేసుకోండి. హాయిగా ఇంట్లో భార్య ఉంది కాబట్టి ప్రశాంతంగా ఇంట్లో ఉండండి. అంతేగాని వేరే రకమైనటువంటి అంటే అక్రమ సంబంధాలు అంటారు చూడండి, ఇట్లాంటి వాటివి మాత్రం ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం పొరపాటును కూడా అసలు మెయింటైన్ చేయకండి, వదిలేసేయండి దయచేసి.
అవునవును అవును.
మీ మంచి కోసమే చెప్తున్నాను. తద్వారా ఎక్కువగా నష్టపోయేది కూడా మీరే అవుతున్నారు. డబ్బులు నష్టపోతారు, పరువు నష్టపోతారు, అనవసరంగా బ్లాక్మెయిలింగ్, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఇట్లాంటి వ్యవహారాలు, చివరికి సెటిల్మెంట్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. అలాగే విద్యార్థులు కూడా చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. ఎంతో కష్టపడితే కానీ వీళ్ళు అనుకున్న స్థాయి తీసి పక్కన పెడితే పర్లేదురా పాస్ అయ్యాం అనుకునేటువంటి పరిస్థితి. అలాగే చర్మపరమైనటువంటి అనారోగ్యాలు కూడా, స్కిన్ ప్రాబ్లమ్స్ అంటాం కదా, చర్మ వ్యాధులు, ఇలాంటివి జాగ్రత్త. రక్తపరమైనటువంటి అనారోగ్యాలు కూడా సూచించబోతున్నాయి, తగిన జాగ్రత్తలు తీసుకోండి తప్పనిసరిగా. లేకపోతే చాలా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు అసలు ఈ నెలలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేవు. ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా మరి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ట్రై చేస్తే వెళ్తున్నారు కదండి అంటే, ఇలాంటివి తెలుసుకోవాలి మీ జాతకంలో కూడా. అంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకం చూస్తేనే,
అంటే వాళ్ళకి ఏ యోగాలు ఉన్నాయో ఏంటో అనేది.
ఒక గోచారం ఒక్కటే కాదు కదా, వాళ్ళకు ఉండేటువంటి యోగం ద్వారా కూడా వెళ్ళొచ్చు.
ఇప్పుడు కొంతమంది అలా అంటారు, గురుగారు మీరు చెప్తున్నారు కానీ మాకు అది అంతగా వర్తించట్లేదండి, పెద్దగా మేము చూడలేకపోతున్నాం అంటే దానికి ఏం చెప్తారు?
కేవలం ఇదే చెప్తానన్న, గోచార ఫలితం అనేటువంటిది 100లో 25-30% మాత్రమే ఫలిస్తుంది, 100కి 100% ఫలించదు, దాంట్లో అనుమానం లేదు. ఇప్పుడు ఇన్ని కోట్ల మంది ఒకే రాశిలో పుట్టినప్పుడు ఆ రాశి వాళ్ళందరికీ ఇలానే జరుగుతుంది, జరగాలంటే జరగని పని. ఎప్పుడైతే మన పర్సనల్గా మన వ్యక్తిగతమైనటువంటి జాతకం చూపించుకుంటామో దాంట్లో తెలుస్తుంది అసలు యోగం ఉందా లేదా. ఒక రాశిలో ఒక్కటి రాశి ఫలాలు మాస ఫలాలు మొత్తం మన జీవితాన్ని డిసైడ్ చేస్తాయని మాత్రం ఎక్కడా లేదు. అలా అనుకుంటే ప్రపంచం మొత్తం మీద 27 రకాల జాతుల వాళ్ళు మాత్రమే ఉండాలి. 20 నక్షత్రాలు కదా మనకి. వేరే రకమైనటువంటి పర్సనాలిటీ ఉండకూడదు, కలర్ ఉండకూడదు, ఫిజిక్ ఉండకూడదు, వాళ్ళ ఉద్యోగాలు ఉండకూడదు, వ్యాపారాలు ఉండకూడదు. కేవలం 27 రకాల వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవహారాలు వాళ్ళ పర్సనాలిటీలు మాత్రమే ఉండాలి. వేరే రకం ఉండకూడదు కదా. మరి వేరే రకం ఎందుకుంటున్నారు? ఒకే నక్షత్రంలో పుట్టిన వాళ్ళే వేరే వేరేలా ఎందుకుంటున్నారు? వేరే వేరే యోగాలు ఎలా కలుగుతున్నాయంటే వాళ్ళు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, వాళ్ళు పుట్టిన సంవత్సరాన్ని దీన్ని బట్టి. ఇక్కడ చూడండి, ఒక్క మాటలో చెప్పాలి అంటే ట్విన్స్ పుడతారు నాన్న. ట్విన్సే ఒక డిఫరెంట్ మెంటాలిటీతో ఉంటారు. మరి ఒకే నక్షత్రంగా జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్, ఒక 3 minutes 5 minutes లోపలే పుడతారు. కానీ వాళ్ళిద్దరూ మెంటాలిటీ డిఫరెంట్గా ఉంటుంది.
తక్కువ టైంలో పుట్టినా కూడా జాతకాలు మాత్రం ఇద్దరు వేరువేరుగా ఉంటాయి ఇద్దరు.
వేరే ఇప్పుడు మనకి సినిమాలో చూపించినంత ఈజీ కాదు, డిఫరెంట్గా ఉంటాయి కదా. ఎందుకుంటాయి మరి? మరి ఒకే నక్షత్రంలో పుట్టారుగా వాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఒక నక్షత్రంలో ఒక జననం జరిగిందంటే నెక్స్ట్ సెకండ్ ప్రపంచంలో ఎక్కడ జరుగుతుందో ఇదే నక్షత్రంలో వీళ్ళకి వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. ఇది ఆలోచించరు ఎవరు. అది మన గ్రహస్థితి కూడా తప్పనిసరిగా కారణమవుతుంది. కాబట్టి వ్యక్తిగతంగా జాతకం చూపించుకోవడానికి సంప్రదించండి తప్పనిసరిగా జరుగుతుంది.
అలాగే గురుగారు, గతంలో వీళ్ళు ఏదో పనులు ప్రారంభించి ఉంటారు, అది ముందుకు కదలక అబ్బా ఇక మీ ధనం కావచ్చు వేరే విషయాలు కావచ్చు ఆశలు వదిలేసుకుని ఉంటారు. అలాంటివి ముందు కదలడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు దాదాపుగా వీళ్ళకి?
నిజంగా చెప్పాలంటే ఎక్కువ రోజులే పడుతుంది వీళ్ళకి, కొంచెం వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి, దాంట్లో అనుమానమే లేదు. కనీసం ఆగస్ట్ ఆ సమయంలో వీళ్ళకి సానుకూలత కొంత పెరగడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు లేనిపోంది మధ్యవర్తిత్వాలు, ఏదన్నా మాట్లాడిస్తున్నా కూడా అవి కూడా వీళ్ళకి భంగమే. వాటి ద్వారా కూడా వీళ్ళకి చెడ్డ పేరే. అబ్బా పలానా ఏం చేశాడు ఈ పెళ్ళి, ఏం చేశాడో ఈ పెళ్ళి, ఈ రకమైనటువంటి ఇవి కూడా ఉంటాయి. కాబట్టి అంటే బ్రోకరేజ్ అని ఇంగ్లీష్లో అంటారు, కానీ మధ్యవర్తిత్వం అనేటువంటిది మాత్రం చెయ్యవద్దు. అలాంటి వాటి ద్వారా కూడా నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇందాక చెప్పాను కదా, సన్నగా ఉంటారు, వెడల్పు ముఖంతో ఉంటారు, చామనఛాయగా ఉంటారు, పొడుగ్గా ఉంటారు. ఇట్లాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్త. దాదాపు మరలా లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను నేను, లాస్ట్ మంత్లో కూడా చెప్పాను, 6th finger కలిగినటువంటి పర్సన్స్
ఆరో ఫింగర్
ఉంటుంది కొంతమందికి, ఈ వేలికి కావచ్చు, చేతికి కావచ్చు, కాలికి కావచ్చు. ఇలాంటి వ్యక్తుల్ని అస్సలు నమ్మొద్దు, దూరం చేసేయండి. వాళ్ళు వచ్చి మీకు కోటి రూపాయలు ఇస్తామన్నా సరే తదుపరి నెలలో మీ దగ్గర నుంచి 2 కోట్లు వాళ్ళు లాక్కోబోతున్నారని ఆలోచించండి. దయచేసి అట్లాంటి వాళ్ళని దూరం పెట్టేసేయండి. అంటే అందరూ అట్లానే ఉంటారంటే ఈ రాశికి తగిలేటువంటి జనాలు అలా ఉంటారు కాబట్టి చెప్తున్నాను. అట్లాంటి వాళ్ళని మాత్రం దూరం పెట్టేసేయండి తప్పనిసరి.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
అవును నన్ను పితృదోషం, స్త్రీ శాపం, వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చెబుతుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో, మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తూ ఉంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను. సరిగా
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి కాస్త వీళ్ళ పరిస్థితులు మెరుగుపడాలంటే ఏ దైవారాధన, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
ప్రతి మంగళవారం రోజున ఉలవలు తీసుకోండి, చక్కగా నానబెట్టండి. సోమవారం పొద్దున్న నానబెట్టేసండి ఓ పావు కేజీ ఉలవలు. నల్ల ఉలవలు కాదు, మరలా కూడాను మిక్స్డ్ కలర్స్ ఉంటాయి. కేతువు అంటేనే మిక్స్డ్ కలర్, ఆయన చిత్రవర్ణంలో ఉంటాడు. ఇప్పుడు నల్ల ఉలవలు వస్తున్నాయి, వాడికి ఏదో పెయింట్ వేసినట్టే ఉంటుంది చూస్తుంటే. నల్ల నువ్వులు కానీ నల్ల ఉలవలు కానీ పెయింట్ వేసినట్టే ఉంటాయి, సహజసిద్ధంగా ఎక్కడ కనపడవు మనకి. అలాంటివి కాకుండా మిక్స్డ్ కలర్స్లో ఉండేటువంటి ఉలవలు తీసుకోండి, చక్కగా నానబెట్టండి సోమవారం పొద్దున్నే. మంగళవారం పొద్దున్నే నీళ్లు తీసేసేయండి, బెల్లం కలపండి, ఆవుకి మేతగా పెట్టిరండి. వచ్చిన తర్వాత ఇంట్లో గణపతికి పూజ చేయండి. గణపతికి ఎవరైతే గరికతో పూజ చేస్తారో వీళ్ళకి కొంత ప్రమాదాల నుంచి బయటపడి బతికామరా దేవుడా అనుకునే పరిస్థితి వరకైనా ముందుకు లాక్కు రావడానికి అవకాశం ఉంది.
ఓకే, సో ఏదన్నా పనులు అవ్వట్లేదు, కొంత పాజిటివిటీ రావాలి, అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా వీళ్ళు జపించుకోవడానికి?
ఒకటే మాట నాన్న, అంటే ప్రతి ఒక్కరికి మంత్రాలంటే కష్టమైపోతుంటుంది నిజంగా. అంటే అవి వాళ్ళు ఉండేటువంటి సమయం కావచ్చు, సందర్భం కావచ్చు, చదవాలంటే కష్టం. ఇప్పుడు నవగ్రహాలలో కేతుగ్రహ శ్లోకం ఉంటుంది, అది చదువుకుంటూ ఓం గం గణపతయే నమః ఈ నామాన్ని రోజుకు 21 సార్లు చదువుకుని ఇంట్లోంచి బయలుదేరండి, తొందరగా పనులు అవుతాయి.
ఓకే, జూలై మాసంలో ఓవరాల్గా సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.